యూరోపియన్లు మన భారతదేశానికి వచ్చి మన భారతదేశంలో దొరుకుతున్న మసాలాలు అన్నీ కాన్స్టాంటినోపుల్ అనే నగరం గుండానే తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత అవి అక్కడి నుంచి యూరోప్ అంతా సప్లై చేయబడేవి. అందువల్ల యూరోప్ దేశాలు అన్నీ ఈ కాన్స్టాంటినోపుల్ నగరం మీదనే ఎక్కువగా ఆధారపడుతూ ఉండేవాళ్ళు. ఇలా వీళ్ళు ఈ నగరం మీదనే మసాలాలు మన భారతదేశం నుంచి తీసుకుని వెళ్ళి యూరోప్ దేశాల్లో అమ్ముకుని లాభాలు గడించేవాళ్ళు. కానీ కాలం జరిగే కొద్దీ టర్కీ ప్రాంతానికి చెందిన మహమ్మద్ II అనే ఒక ఒట్టోమన్ చక్రవర్తి ఈ కాన్స్టాంటినోపుల్ అనే నగరాన్ని ఆక్రమించుకుని ఈ యూరోపియన్లని ఆ కాన్స్టాంటినోపుల్ నగరం గుండా మన భారతదేశం నుంచి మసాలాలు తీసుకుని పోకుండా ఆపేశాడు. మొత్తం ఆ నగరాన్ని తన చెప్పు చేతల్లోకి తెచ్చుకున్నాడు. సో దీనివల్ల యూరోపియన్లకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళు మన దేశం నుంచి మసాలాలు, మస్లిన్ వస్త్రాలు అప్పటికే తీసుకుని వెళ్ళి వాళ్ళ యూరోప్ దేశాలలో బాగా అమ్ముకునేవాళ్ళు. ఈ మహమ్మద్ II అనే చక్రవర్తి ఎప్పుడైతే ఈ నగరాన్ని బ్లాక్ చేశాడో వీరందరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే యూరోపియన్లు అందరూ మన భారతదేశంలో దొరికే మసాలాలకు అడిక్ట్ అయిపోయారు. ఎందుకంటే యూరోపియన్ దేశంలో ఉండే ప్రతి ఒక్కరూ భోజన ప్రియులు. అంతేకాకుండా మన మసాలాలు వాడడం వల్ల ఆ వంటలు మంచి సువాసన వస్తాయి, మంచి రుచి కూడా వస్తాయి కదా. సో వాటిని వారు బాగా ఇష్టంగా తినేవారు. ఇదే సమయంలో కాన్స్టాంటినోపుల్ అనే మార్గాన్ని మూసివేయడంతో ఈ యూరోపియన్స్కి మన భారతదేశం నుంచి తీసుకుని వెళ్ళే మసాలాలు అన్నీ ఆగిపోయాయి. సో వాళ్ళు ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారు. ఇదే సమయంలో మన కథలోకి ఒక పర్సన్ ఎంటర్ అవుతాడు. ఆ పర్సన్ వల్లే మన భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనబడింది. అతని పేరే